Hi friends, good morning. Time అయితే 4 అవుతుందన్నమాట. ఇవాళ ఇంకా పూజ కొంచెం ఎక్కువ ఉంది కదా, దేవుళ్ళని కడుక్కోవాలి, పెట్టాలి. అందుకే ఇంకా 4కే లేసేసాను. ఇది చూడండి చెత్త పాప ఘోరంగా చేసింది. మళ్ళీ ఊడవాలి, తుడుచుకోవాలి ఈ రూమ్లో. నిన్న తుడిచానులే 4th day, కానీ ఇంకా 5th day కదా, మళ్ళీ తుడుద్దామనేసి తుడుస్తాను. 5th day కూడా, 4th day తుడుస్తాను, మళ్ళీ 5th day ఈ రూమ్ హాల్ కిచెన్ తుడిచేస్తాను. నెక్స్ట్ ఇక్కడ కిచెన్ అయితే నైటే క్లీన్ అయిపోయింది అనమాట. అంత ఒకేసారి అంటే లేట్ అయిపోద్ది. అలాగే మళ్ళీ మేము ఇవాళ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఎక్కడికి అనేసి చెప్తాను మీకు. ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము, కార్తీక మాసం. వెళ్ళేటప్పుడు చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. సో ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇదిగోండి పూజ రూమ్ మొత్తం కడిగేసాను అనమాట. మొన్న 2 టైమ్స్ నేను 365 ఒత్తులు వెలిగించుకున్నాను కదా. సో పై వరకు కడగలేకపోయినా, అసలు పైకి ఒకనాడు కడగాలి. మొత్తం డస్ట్ వచ్చేసి చూడండి, బూజు పట్టేసింది అనమాట. మొత్తం బ్లాక్ అయినాయి ఇవి కూడా. నేను కొంచెం వరకే కడిగాను ఇప్పుడైతే ప్రస్తుతానికి. పీసేసి ఇలా తోమేసి, అంటే విమ్ లిక్విడ్ వేసేసి ఇలా తోమి మస్తు వచ్చింది నల్లగా. పొగంతా ఇందులోనే ఉండడం వల్ల మొత్తం టైల్స్కి పట్టేసింది అనమాట. సో ఇంకా ఇక్కడ చేసేంత వరకు చేశాను, కడిగేసిన మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ముగ్గేసుకుంటున్నాను. దేవుళ్ళు కూడా కడగడం అయిపోయింది అనమాట. టైం అయితే 5:30 అవుతుంది. అర్ధ గంటలో అయిపోతుంది లేండి పూజ. దేవుడి బోళ్ళు చాలా ఉన్నాయన్నమాట, అవన్నీ తర్వాత కడుక్కోవాలి. ఇదిగోండి పెద్దగా ముగ్గులు ఏం నాకు రావు, ఏదో వేసేసిన. ఇంకా ముగ్గేసామంటే లాస్ట్లో ఇంకా అటు ఇటు 4 సైడ్లు మాత్రం ఈ బార్డర్స్ అనేసి కంపల్సరీ వేసుకోవాలన్నమాట ముగ్గు. అట్లయితేనే ముగ్గు కంప్లీట్ అయినట్టు. ఇంకా ప్రస్తుతానికైతే ఇది. సో ఇదిగోండి ఫైనల్లీ ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. టైం అయితే 5:44 అవుతుంది. ఇంకా వాళ్ళని లేపాలి, లేపి రెడీ అవ్వమంటే స్టార్ట్ అవ్వాలి కదా, కనీసం 7 అవుతుంది వాళ్ళు లేచి రెడీ అయ్యేసరికి. ఇంకా నేను కొన్ని దేవుడి బోళ్ళు ఉన్నాయి, అవి కూడా తోమేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. ప్రస్తుతానికైతే ఇది పూజ అయితే చూడండి కంప్లీట్ అయిపోయింది. చలో ఇంకా ఇది కూడా దేవుడు అయితే అలాగే ఉన్నాయి, కొన్ని అవసరం ఉన్న వరకే తోమేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ తోమేస్తాను. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చిన కదా ఉందండి, నడుము టింగు అంటున్నా. ఇప్పుడు మళ్ళీ రెడీ అవ్వాలి కదా, సో వాళ్ళని లేపేసి మిగతా పనులు స్టార్ట్ చేసేస్తా. 6 అవుతుంది. సో ఇదిగోండి టైం అయితే 7 అవుతుంది. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నా. అమ్మా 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 జై అది పా. లంచ్ బాక్స్ కాదు, లంచ్ బాక్స్ ఎందుకు ఉంటుంది బిడ్డ, బట్టలు ఉన్నాయి, బట్టలు చెప్పులు ఎక్కడున్నాయి?
చెప్పులు ఎక్కడ? చెప్పులు వేసుకుని ఇక్కడ రా.
వేసుకో వేసుకో, ఇటు నేను పట్టుకుంటా, వేసుకోపో పో.
ఎక్కడున్నాయి అబ్బా చెప్పులు? చెప్పులు ఏడున్నాయి? అగో అక్కడ దానిపైన ఉన్నాయి, వేసుకో. ఇదిగోండి ఒకటే ఇలా అమ్మ అమ్మ అంటావు. ఆకలి అవుతుందా? ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు?
చెడుగురికి ఇడ్లీ వస్తుంది.
ఇడ్లీ పోతున్నావా?
చెడుగురికి ఇడ్లీ.
జేజీ గురికి ఇడ్లీ తిననీకి వెళ్తున్నావా?
సో ఇప్పుడైతే మేమైతే రమణేశ్వరం అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి, ప్రపంచంలోనే ఎక్కడా లేని 1800 శివలింగాలు ప్రతిష్ఠించబడిన శైవ మహాక్షేత్రం రమణేశ్వరం అంట. 1800 శివలింగాలను ఇప్పుడు చూడబోతున్నాం, ఎప్పుడు చూడలే అన్నమాట. కార్తీక మాసంలో మళ్ళీ చాలా హ్యాపీగా ఉంది. అసలు అనుకోకుండా అనమాట, దేవుడే రప్పించుకున్నట్టున్నాడు. అసలు అనుకోలే, ముందు రోజు అనుకున్నాము, నైట్ తెల్లారి వచ్చేసామన్నమాట. టైమింగ్స్ కూడా ఉదయం 7 నుంచి సాయంత్రం 7 వరకు దర్శనాలు.
ఇదిగోండి వచ్చేసినాం, వెళ్దాం ఇక. ఆయన ఇక్కడనే ఉంటాడు కదా. ప్రపంచంలో ఎక్కడా లేని సిద్ధ గురువుల విగ్రహాలన్నీ ఒకే చోట కొలువై మహిమాన్విత క్షేత్రం దర్శించండి. వేటు రమణేశ్వరం వరల్డ్ శివలింగం రమణేశ్వరం దేవాలయంలో దారి ఎట్లా పోవాలి. ఇదిగోండి అక్కడ పార్కింగ్. ఇంక ఇక్కడికి వచ్చాక ఇది అన్నమాట. లోపలికైతే ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో వెళ్దాం మనం. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక్కరికి 100 అన్నమాట. సో మేమిద్దరం కాబట్టి ఆవుది, ఆవు పెండ, నువ్వు పెండ పెండ తింటా అంటావు కదా, అదే పెండ తింటావా? ఒక్కరికి 100 అనమాట పర్ పర్సన్కి. పిల్లలకి కూడా 12 ఇయర్స్ దాటితే 50 రూపీస్ అంట వాళ్ళకి. సో పార్కింగ్కు 50, 12 ఇయర్స్ దాటితే వాళ్ళకి కూడా 100 అనుకుంటా. పార్కింగ్కు 50 రూపీస్. ఇది ఒకటి ఇచ్చిండు. ఇక మనం లోపల ఏమేమి ఉన్నాయి అనేసి ఒకసారి మళ్ళీ ఇస్తా. ఏం చదువుతావు మానవి? శుక్లం భద్రమేనా? బుక్ అవపడితే కదా ఇక నీకు శుక్లం భద్రమేనా అని. లక్ష ఒకటి అంటే ఇది 500,
దీపం అగ్గిపెట్టె
ఇదేమో 365, 150 రూపీస్.
దీపం వద్దు కానీ ఎంటీ ఉందా? లేదు నాన్న, అక్కడ ఉంటాయి.
లేవా
ఎంటీ అక్కడే ఉంటాయి. దీపం తీసుకుంటున్నారు కదా, ఇంకా ఆయిల్ బాటిల్ అవసరం లేదు.
లోపల దొరుకుతాయా అండి? అంటే మేము తెచ్చినాము ఉసిరి అట్లా ముట్టిద్దామనేసి.
అట్లనా? కుంకుమ పసుపు ఏమో
వేసారా ఇందులో బిల్వపత్రి?
250 రూపీస్.
సో దొరికితే బాగుండు, మనం బయట తెచ్చుకున్నాను ఉంటుంది అనుకుంటా. సో ఇక్కడైతే మనకైతే ఒక పాంప్లెట్ ఇచ్చారనమాట. ఇక్కడ ఇందులో ఏమేమి ఉన్నాయనేసి ఇక్కడ ఉన్నాయన్నమాట. 2000 అద్భుత శివలింగాలు, దేవతామూర్తులు చాలా ఉన్నాయి ఇందులో. బంగారు శివలింగం అభిషేకం కూడా చేసుకోవచ్చు మనము. హగ్ చేసుకునే అంటే కోరిక ఇక్కడ ఉంది, మీకు తర్వాత చూపిస్తాను లేదంటే ఎండకు సరిగ్గా కనిపించట్లే. సో లోపలికి ఇలా వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే చెప్పులు అయితే విప్పేసి వెళ్దాం. ఆరాధన బంగారు శివలింగం అభిషేకం, లోహ శివలింగం అభిషేకం ఉంది. అభిషేకం చేసే వీటన్నిటి ఇక్కడ పెట్టారు. స్ఫటిక శివలింగం అభిషేకం, ద్వాదశ జ్యోతిర్లింగాల అభిషేకం, శివశక్తుల అనుగ్రహ ప్రాప్తి హోమం అంట. ఫోటో తీసుకుందాం.
గోత్రం చెప్పండి.
చంద్రశెట్ల షెట్ల
చంద్ర తన పేరు చెప్పండి. పేరు చెప్పరా? ఒకరి పేరు రాము.
రాము రాము.
ఆడుకుంటావా? అభిషేకం చేసి వచ్చాక ఆడుకో.
సో ఇక్కడైతే ఇదిగోండి స్టార్టింగ్లోనే మనకు శివలింగాలు కనిపిస్తున్నాయి. బంగారు శివలింగం ఇక్కడికి లోపలికి వెళ్ళాలనుకుంటాం మేబీ. కొబ్బరికాయలు కొట్టు స్థలము. ఇక్కడ చూడండి లింగాలు స్టార్ట్ అయిపోయాయి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు అనేసి ఉందన్నమాట. ఓం మరిచి ఋషి శివలింగాయ నమః. అన్ని పేర్లు ఉన్నాయి చాలా. ఎంత బాగుందో అంత లోపల ఎంట్రన్స్లో అనమాట. ఇవన్నీ మనం ఏమేమి కావాలో అన్నీ అక్కడ బుకింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకొని ఇలా టోకెన్స్ ఇస్తారు అభిషేకానికి ఏది కావాలో ఏం చేయించుకోవాలనుకుంటున్నావో. ఫుల్ ప్యాకేజ్ అయితే 3500 ఉంది. ఇవి ఇయ్యరు, ఇది పట్టుకో నువ్వు. సో చలో వెళ్దాం. శ్రీ అరుంధతి వశిష్ఠ మహర్షి దర్బార్ 17 ఉన్నాడు. శ్రీ లోపముద్ర అగస్త్య మహర్షి దర్బార్ 18, శ్రీ మార్కండేయ మహర్షి దర్బార్ 19 అట. ఇది అర్థమైతలేదు మనకు. సిల్వర్ శివలింగం అట, రాగి శివలింగం, ఇత్తడి శివలింగం, ఇలా అన్నీ ఉన్నాయి. మనం అభిషేకం చేసుకున్న వాళ్ళనే లోపలికి అలా ఉంటుంది అనమాట. మనం చేయించుకోవట్లేం కాబట్టి సో బయట నుంచి ఇలా చూపించడము. ఇక్కడ ఒక ఆవిడ చేసుకుంటుంది చూడండి. ఇక్కడ ఇదేంటిది పైకి రావాలి. శ్రీ రమణేశ్వర మహాక్షేత్ర సర్వ శివలింగేశ్వర నమః.
ఇక్కడ ఇంక ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, శ్రీ మహారుద్ర సహిత భస్మ శివలింగేశ్వరునికి విభూదిని ప్రేమతో అభిషేకం చేస్తే అపారమైన ఐశ్వర్యములు సిరి సంపదలను భక్తులు పొందుతారంట. ఒక్కొక్క శివలింగానికి ఒక్కోలాగా భస్మ శివలింగ ఈశ్వరుడంట తను. శ్రీ ఆదిలక్ష్మి సహిత ఇద్దర శివలింగేశ్వరు రవ్వంత సేవ చేస్తే కొండంత కటాక్షాన్ని కురిపించే ఆదిలక్ష్మి సహిత ధన 100 నాణాలతో కానీ 100 నోట్లతో కానీ ఇదే కావచ్చు.
ఇక్కడ అమ్మాయి అభిషేకం ఇది ఎక్కడ అభిషేకం నాన్నది? ఇది ఎక్కడ అభిషేకం నానాలది?
ఇక్కడ మేము ఇది తీసుకున్నాం కదా, ఇది మేము చేయించుకునేది ఇప్పుడు. మళ్ళీ ఇక్కడ ఇవ్వాలి, టోకెన్ అవసరం లేదు కదా.
సో చూసారు కదా, ఆదిలక్ష్మి అన్నమాట ఈ అమ్మవారు. సో మనం ఇక్కడ ముందే మనీ పే చేసేసాం కదా, 100 కాయిన్స్ ఇస్తారు. 100 కాయిన్స్ మనం ఇట్లా అమ్మవారి మీద ఇలా పెట్టాలన్నమాట. కింద పడకుండా ఓ దగ్గర ఎక్కడైనా పెట్టవచ్చు, కింద పడకుండా పెట్టాలన్నమాట. సో మాకు ఇచ్చారు, అక్కడే ఇచ్చారనమాట. ఇక్కడనే ఇప్పుడు మనం ఈ అమ్మవారి దగ్గరనే ఇచ్చారు. సో అవి పట్టుకొని చుట్టూ తిరిగేసి అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసుకోవాలి.
కింద పడనీయకు, ఆమెకి ఇయ్యకు,
అమ్మవారి దగ్గర ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చెప్పుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ పెట్టినా ఏం కాదు, కింద అంటే కింద పడొద్దు అన్నమాట. పెట్టితే ఏం కాదు, కింద పడకుండా పెట్టాలన్నమాట. సో పెట్టేసి అందులో 8 నాణాలు తీసుకెళ్ళి మనమైతే ఇంట్లో బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చు.
అక్కడ పెట్టేసి అంతే.
కానీ ఎవరికి ఇవ్వకూడదు అనమాట, అవి అలాగే ఉంచాలన్నమాట. సో మేము ఇక్కడైతే చేసుకున్నాం అనమాట. ఇది చేయడం వల్ల అపార సంపద, మంచిగా ఐశ్వర్యము అవన్నీ మనకు వస్తాయి అనేసి అదనమాట. చూసారా, కొబ్బరి మంచిగా పువ్వు వచ్చిందనమాట. కొబ్బరి కొడితే చాలా హ్యాపీగా ఉంది అలా పువ్వు రావడం వల్ల. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అయితే చూడండి, లోపల ఎక్కడ చూడు మనకు శివలింగాలే దర్శనం ఇస్తున్నాయి అన్నమాట. అలాగే సాయిబాబాది యాక్చువల్గా నాకు మొత్తం రీజన్ మొత్తం తెలియదు, కానీ మ్యాటర్ ఏంటి అసలు ఏంటి అంటే యాక్చువల్గా 100 ఇయర్స్ ఏమో అయిందంట అది సాయిబాబాది పెట్టి 100 ఇయర్స్ పూర్తి చేసుకోవడం వల్ల సో ఈ శివలింగాలన్నీ ఇది ప్రతిష్ఠించిర్రు అనేసి నాకైతే కొంచెం తెలిసింది ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. సాంబశివ దర్బారట చాలా ఉన్నాయి. మనం చాలా మేము కొన్నిటికి మాత్రమే టికెట్స్ ఎక్కడి అక్కడ కూడా ఇస్తున్నారు. బంగారు శివలింగానికి మేము అక్కడే మెయిన్ ఎంట్రన్స్లోనే తీసుకున్నాము. ఇంకా ఎక్కడి అక్కడ కూడా ఇస్తున్నారు అనమాట. ఎక్కడి ఎక్కడ దానికి ఒక్కొక్క దానికి ఒక్కో రేటుగా ఇస్తున్నారు. బయట అయితే గేట్స్ అనేది పెట్టేశారనమాట. నార్మల్గా బయటి టికెట్ అంటే మనం అభిషేకం చేసుకుంటేనే లోపలికి ఎంట్రీ అనమాట. టికెట్ తీసుకుంటే లోపలికి ఎంట్రీ చేస్తారు. లేదు అనేసి అంటే నార్మల్గా దర్శనం అనేసి అంటే బయట నుంచి చూడాల్సిందే. ఒక్కో దగ్గర ఒక్కో ఒక్కొక్కరు ఉన్నారనమాట. ఇక్కడ పేర్లు పెట్టి పిలుచుకోవట్లేరు, సాయి సాయి అని పిలుచుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి మేము స్ఫటిక శివలింగం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా టికెట్స్ ఇస్తున్నారు. ఇక్కడ కూడా తీసుకొని మనం ఇక్కడ అభిషేకం, స్వామికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. శివలింగానికి అభిషేకం చేసుకోవడం అనమాట. నార్మల్గా దర్శనం కూడా కొంచెం దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు. మనము అభిషేకము అనేసి అంటే చాలా దగ్గరికి వెళ్ళి మొత్తం శివ ముట్టుకోవచ్చు మంచిగా. మేమైతే టికెట్ తీసుకొని అభిషేకం అయితే చేసామన్నమాట. స్ఫటిక శివలింగాన్ని కూడా 200 ఏమో ఉంది టికెట్.
నమ శివాయ. ఓం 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 నమ శివాయ. ఇదిగోండి నాగేంద్రేశ్వర సన్నిధానంలోని 108 శివలింగాలు, 69 శ్రీచక్రాలట. దర్శనం చేసుకోండి. అపార చాలా ఉన్నాయి, కాకపోతే కొన్ని మాత్రమే కవర్ చేస్తున్నాను అనమాట. అన్నీ చేయాలి అనేసి అంటే లోపలికి మనం అభిషేకం టోకెన్ తీసుకున్న వాళ్ళకి ఎంట్రీ అనమాట. మనం ఏమేమి తీసుకున్నామో అభిషేకాలకు అవే మాత్రమే, దాంట్లోకే లోపలికి ఎంట్రీ. క్లోజ్ చేస్తున్నాయి చూడండి, బయట నుంచే చూడాలి. ఇగో 3 అడుగుల బంగారు శివలింగం ప్రతిష్టాపన 2017 సెప్టెంబర్ 31న. ఇప్పుడు మనం బంగారు శివలింగం దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా సంతోషం అనమాట. ఎక్కడా లేదు ప్రపంచంలోనే ఈ బంగారు శివలింగం, ఇక్కడే మొదట ప్రతిష్టాపన 2017 సెప్టెంబర్ 30 అనమాట. సహస్రలింగాలు 67. ఇదిగోండి బంగారు శివలింగం దర్శనం. ఓం నమ శివాయ. కనిపిస్తుంది చుట్టూ శివలింగాలు ఉన్నారా వేరే వాళ్ళు?
ఇంకా బంగారు శివలింగానికి అయితే అభిషేకం చేస్తున్నాం అనమాట. ప్రపంచంలోనే ఎక్కడ లేదనమాట, ఇక్కడే మొట్టమొదటిసారిగా ఈ బంగారు శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. ఇది 3 అడుగులు ఉంటుంది ఈ బంగారు శివలింగానికి. మళ్ళీ ఇందులో నార్మల్ వాటి ఏది పడితే అది తోటి అభిషేకం చేయొద్దు, పాలు నెక్స్ట్ అలాగే ఏమంటారు మినరల్ వాటర్ తోటి మాత్రమే, నార్మల్ వాటర్తో చేయరంట, మినరల్ వాటరు లేదా పాలు వాటితోటే అన్నమాట, వేరే ఏది ఉండదు. మేము టికెట్ అక్కడ ఎంట్రన్స్లోనే తీసుకున్నాం కదా, 1000 రూపీస్. ఇంకొక దానికి ఒక్కో రేటు ఉంది. మొత్తం కాంబో ఆఫర్గా కూడా 3500లో మొత్తం అన్నీ కొన్ని ఉన్నాయన్నమాట, ఒక 10 వరకు. అవన్నీ మనం అభిషేకం, కుంకుమార్చన అవన్నిటికీ ఇట్లా మొత్తం ఉంది. లేదు అనేసి అంటే మనకి ఏది కావాలంటే అది చేసుకోవాలంటే మన ఇష్టం అంటే ఎక్కడిదక్కడ తీసుకోవచ్చు అనమాట. మనము ఇక్కడైతే అభిషేకం అయితే స్వామికి చేస్తున్నాం అనమాట. చాలా నిజంగా కార్తీక మాసంలో మంచిగా అభిషేకం చేసుకుంటున్నాము. ఈ దర్శనం ఫస్ట్ టైం వచ్చినాం. అసలు బంగారు శివలింగాన్ని అసలు చూస్తామా లేదా అనుకున్నాము. అసలు ఇక్కడనైతే అనుకోకుండా వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. నిజంగా అవన్నీ చూస్తుంటే, చుట్టూ శివలింగాలను చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో చిన్నపిల్ల మానవితోటి వద్దనేసి అన్నారు. సో అందుకే ఇంకా మేమిద్దరమే చేస్తున్నాం. కాకపోతే ఆమెతోటి ఇలా పట్టుకొని మాకు ఇచ్చినట్టు చేసిండ్రనమాట అయ్యగారు. సో ఇలా ముట్టుకొని కళ్ళకు అద్దుకొని ఆ అభిషేకం చేసిన వాటరు తాగాలన్నమాట కొన్ని.
ఏషవా ఏయ్ ఇట్లా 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 చాలు చాలుగా ఇట్టా వచ్చేసాయి. జయ దాచిపెట్టుకో ఒకసారి. ఓం నమ శివాయ. మంచిగా జయజకు దాచిపెట్టుకోవాలి కానీ అట్లా చేస్తారా నాని? ఓం నమ శివాయ కదా. ఓకే ఓకే
అమ్మవారి దర్శనం అవుతుంది. అమ్మవారి దర్శనం అయ్యాక బయటికి వెళ్ళి ఎడం వైపుకి తిరిగితే ముక్కు శివలింగేశ్వరుడు, మీకు 9 అడుగుల పంచలోహ శ్రీచక్రము అని చూసారా, జలలింగాలు, తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇవన్నీ దర్శనమిస్తాయి.
ఓకే, చూడలేదు ఇంకా.
రైట్ వైపుకేమో మహారుద్రుడు సప్తాలయం అని ఉంటుంది.
ఓకే, ఇది ఇప్పుడు నార్మల్ హగ్ చేసుకొని అది ఇటే.
అంత ఇప్పుడైతే లెఫ్ట్కి వెళ్ళంగానే మీకు ఒక సింగిల్గా ఒక శివలింగం ఉంటుంది, అది ముక్కు శివలింగేశ్వరుడు.
ఓకే అచ్చా, అదే ఓకే ఓకే ఫైన్.
అక్కడ బోర్డు ఉంటుంది, ఫాలో.
వద్దు ఇప్పుడు వద్దు మనకు పద. సో ఇంక ఇక్కడైతే బంగారు శివలింగం అయిపోయింది కదా, దానికి ఆపోజిట్లోనే మనకైతే 2 లడ్డూలు ఫ్రీ ఇచ్చేస్తారు అనమాట. అంటే మనం టోకెన్ తీసుకొని మనం అభిషేకం చేయించాం కాబట్టి మనకి లడ్డూకు ఫ్రీగా ఇచ్చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇటు నుంచి లోపలికి వెళ్తే అమ్మవారి దర్శనం అనమాట. అమ్మవారి దర్శనం అయిపోయినాక మళ్ళీ బయట ఇంకా ఉంటాయి చూడనీకి, అవి కూడా చూసేద్దాము. దా చూడండి, భైరవ వారాహి అన్ని విగ్రహాలే. ఎంత బాగుందో అక్కడి వరకు మనకు అవి చూసారా, అక్కడి నుంచే ఉన్నాయి విగ్రహాలు. వాటి పేర్లు కూడా ఇక్కడ రాసి పెట్టారనమాట కింద. ఓం శ్రీ మహాగణపతి నమః, ఇంగ్లీష్లో రాశారు, తెలుగులో రాశారు. ఓం హ్రీం ఇక్కడ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవ్యై నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం స్కందమాతా దేవ్యై నమః. ఓం శ్రీం కుష్మాండ దేవ్యై నమః. ఓం శ్రీం చంద్రఘంటా దేవ్యై నమః. అటు సైడ్ కూడా ఉన్నాయి. ఓం కాలరాత్రి దేవ్యై నమః. ఓం శ్రీ మహాగౌరీ దేవ్యై నమః. ఇదిగోండి మెయిన్ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇదిగోండి ఈ అమ్మవారి పేరు శివయ్య ఉన్నాడు, ఒక సైడ్ సాయిబాబా ఉన్నాడు, మధ్యలో అమ్మవారు అయితే ఉందన్నమాట. వెనక కూడా స్ఫటిక శివలింగం ఇక్కడ కూడా ఉంది దర్శనం. అలాగే నెక్స్ట్ పంచలోహ శివలింగం అటు సైడ్ ఉందన్నమాట. నెక్స్ట్ ముందు కూడా ఉందన్నమాట. 1000 ఓం మొక్కు శివలింగేశ్వరుడు అనమాట. భక్తుల కోరికలు సమస్యలు శ్రేష్ఠుని తీరాలని మహర్షి వారు దివ్య మహాసంకల్పం చేసి ప్రత్యేకంగా తన తపోశక్తిని ధారపోసి 10 మొక్కు శివలింగేశ్వరుని ప్రతిష్ఠించారు. భక్తులు శివలింగేశ్వరుని చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి కోరిక లేదా సమస్య ఏదో ఒకటి మాత్రమే మొక్కుకొని శివుని కౌగిలించుకొని 3 సార్లు చెప్పవలెను.
సో ఎక్కడ ప్రతి శివలింగానికి ఒక పేరు అనేది ఉందన్నమాట. అన్నీ చూపించలేను కాబట్టి అన్ని పేర్లతో సహా చూపించాలంటే చాలా లెంత్ అయిపోతుంది. నేను కొన్ని వరకే కవర్ చేశాను. సో ఇక్కడైతే మొక్కు శివలింగం ఏది అనుకుంటే అది జరుగుతుందంట. సో ఈ స్వామివారిని మనం కోరుకొని 3 చుట్లు 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత స్వామివారిని ఇలా హగ్ చేసుకుంటే, ఇట్లా హగ్ చేసుకొని మనం ఏం కోరిక కోరుకుంటున్నామో అది కోరుకొని ఆ తర్వాత మనం ఆ తర్వాత నెరవేరిన తర్వాత మనము ఏము ఇద్దామనేసి అనుకుంటున్నాము, స్వామివారికి ఏం సమర్పిద్దామనేసి అనుకుంటున్నామో అది కూడా చెప్పేసుకొని చేయాలి. నెరవేరినాక మళ్ళీ వచ్చి స్వామివారికి దర్శనం చేసుకొని మనం ఏదనుకున్నామో అది ఆయనకు నెరవేరితే ఇది చేస్తామనేసి అని అనుకుంటాం కదా.
టైమ్స్ తిరిగేసి
సో అది చేశాక అది చేసేయాలన్నమాట. సో ఇక్కడైతే కోరిక కోరుకొని చెప్పేసుకున్నాను స్వామివారికి. చూడండి అందరూ అలాగే స్వామివారికి అంటే ఇది చాలా అంటే ఏది కోరుకున్నా ఇక్కడ ఇది నెరవేరుతుంది అనేసి అని అంటున్నారు చాలామంది.
అయిపోయిందా? ఇదిగోండి ఇక్కడైతే దీపాలు అయితే ఎక్కడ పడితే అక్కడ వెలిగించుకోనికి లేదు, ప్రత్యేకంగా ఒక ప్లేస్ అనేది ఉందన్నమాట. అక్కడే వెలిగించుకోవాలి మన దీపాలు ఏమున్నా కూడా. మేబీ ఇక్కడేనా? ఏ కాదనుకుంటా, వెళ్దాం అటు సైడ్ అనుకుంటా వెలిగించుకునేది. ఎంట్రన్స్ అయితే అటు సైడ్, మనం ఇటు వచ్చేసినాం. ఇంక ఇటు చాలా ఉన్నాయి చూసేటివి. పార్వతీ పరమేశ్వర సన్నిధానంలోని 105 శివలింగాలు.
హోమం చేసుకోండి భార్యాభర్తలు ఇద్దరు 100 రూపాయలు.
అందరూ ఇక్కడ హోమం చేస్తారంట, 100 రూపీస్ అంట.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
ఒక 5 మినిట్స్ చేస్తారట మేబీ. సో చేసుకున్నాం.
ఎలా అనిపించింది బంగారు శివలింగం చూసారా?
బాగుంది. చూసాం, అయిపోయింది అభిషేకం చేయించుకుని.
శివరాత్రికి చాలా బాగుంటుంది.
అవునా,
కానీ అప్పుడు 40,000 మంది అలా వస్తారు, బాగా వస్తారు.
మేము చాలా దూరం నుంచి వచ్చినాం.
అప్పుడప్పుడు వస్తా ఉండండి.
వస్తాం, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి.
కాదు ఇలా ఆ రోజు అయితే జాగరణ కూడా ఉంటుంది.
అవునా, 100 రూపీస్ అంట. సో ఇక్కడ హోమం అనమాట మనకు. ఇక్కడ కూడా చాలా పేర్లు ఉన్నాయి ప్రతిదానికి. అంటే ఎక్కడైనా ఇవన్నీ పేర్లు ఉన్నాయి, ఇవన్నీ పేర్లు ఉన్నాయి చూడండి.
ఆలయాలు ఉన్నాయి కదా, అక్కడ చూసారు ఆలయాలు, ఆలయాల పేరు దాంట్లో శ్రీచక్రాలు ప్రతిష్ఠించిన వాళ్ళు వచ్చి అక్కడ చేసుకోవచ్చు అని అక్కడ పేరు.
అచ్చా అట్లనా, ఓకే ఓకే. పోయొద్దు, ఎక్కడ పోయొద్దు, మనం ఇంటికి తీసుకెళ్ళాలి, జేజే రూమ్లో పెట్టుకోవాలి.
అయినా మీ నెంబర్ నాకు కావాలి ఒకసారి.
స్వాహ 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 స్వాహ.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దీపాలు. నేను ముట్టియని కార్తీక మాసం కదా అన్నట్టుగా నేను తీసుకొని వచ్చాను టెంపుల్స్కి. ఇప్పుడు ఎవరు వెళ్ళినా కూడా కంపల్సరీ దేవునికి అది దీపం ముట్టియనికి ఏమేమి అవసరమో అవన్నీ తీసుకెళ్తారు కదా. సో కార్తీక మాసం కాబట్టి నేను ఒక బ్యాగులో అన్ని దేవుడికి దీపం ముట్టియనికి కుంకుమ, పసుపు, అక్షంతలు ప్రతి ఒక్కటి దీపానికి సంబంధించింది అన్నీ తీసుకొచ్చాను అనమాట. సో ఉసిరికాయలు, అలాగే నైవేద్యం అంటే చక్కెర తీసుకొచ్చాను. అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ముట్టించుకుంటున్నాం అనమాట. ఎక్కడ పడితే అక్కడ ముట్టించుకోకూడదు, ఇక్కడ ఓ ప్లేస్ అనేది ఉంది, చూపించాను కదా ఇంతకుముందు. సో అక్కడే అన్నమాట, ఇక్కడ ఈ ప్లేస్లోనే ముట్టించుకోవాలన్నమాట మనము దీపాలు అనేవి.
లాస్ట్కి వేద్దాం బిడ్డ, ఆగు ఒక నిమిషం, అయిపోయినాక వేద్దాం ఆగు.
సో ఇంక ఇక్కడైతే నేనైతే దీపాలు ముట్టించుకుందాం అనేసి దీపాలు ముట్టించేసి నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్దామో నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. అదైతే ఈ వ్లాగ్లో అయితే ఇంతవరకే ఉంటుంది దీపాలు ముట్టించే వరకు. నెక్స్ట్ అయితే శ్రీచక్రంకి కుంకుమ పూజ చేసాము. ఆ తర్వాత ఇంకా కొన్ని ఏమంటారు హోమగుండమో సంథింగ్ ఏదో ఉంది, అక్కడ కూడా కుడుక ఏమో నవధాన్యాలు అవన్నీ కలిపి అందులో వేస్తే చాలా మంచిదంట, అది కూడా ఉంటుందన్నమాట. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ క్లియర్ అంతే నెక్స్ట్ వ్లాగ్లో. నెక్స్ట్ అలాగే యాదగిరి గుట్ట కూడా వెళ్ళాము. యాదగిరి గుట్టలో కొంచెం వ్లాగ్ అయితే తీసాను, అది ఎన్ని అది ఉన్ను ఇది కొంచెం వ్లాగ్ అందులో పెట్టేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. అందుకే ఇంకా ఈ వ్లాగ్లో ఇంతవరకు అయితే చూపిస్తాను మీకైతే.
నెక్స్ట్ అయితే ఇక్కడ చెప్పాను కదా 2000 వరకు ఉన్నాయన్నమాట శివలింగాలు. అలాగే బంగారు లింగం కూడా 3 అడుగులు అనేసి చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట, మనం దర్శనం చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను మీకైతే. సో అలాగే మొక్కు శివలింగం దాని గురించి కూడా చెప్పేశాను. ఆదిలక్ష్మి సహిత ధనలింగేశ్వరుని చెప్పాను కదా, 100 నోట్లతోని 100 నాణెములతో కానీ లేదా మీకు నచ్చినంత ధనముతో కానీ అభిషేకించండి. మీకు సమర్పించిన ధనము నుంచి 108 నోట్లు కానీ 8 నాణెములను కానీ తీసుకొని ఈ పూజా మందిరంలో పెట్టండి. అపార సిరి సంపదలను అష్టైశ్వర్యాలను పొందండి అనేసి పొందుతారనేసి ఇచ్చారనమాట. నెక్స్ట్ వ్లాగ్లో దుని ప్రదక్షిణ చేసిన వారికి నీకు అది చెప్పాను, అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. కర్మనాశనం, దుష్టపీడ నివారణ, దీర్ఘకాల వ్యాధుల నివారణ కలిగి ప్రశాంతత చిక్కులు అవుతాయి, చిత్తులు అవుతాయి అన్నమాట. దానికి కూడా ఎంతో 230 40 రూపీసా ఏమో ఉంది, దానికి పెద్దగా ఏం లేదు. నెక్స్ట్ మీకు ఇంతకుముందు చూపించానుగా రాగి, ఇత్తడి అవన్నీ శివలింగాలు కూడా ఉన్నాయి. దానికి కూడా టికెట్ ఉంటుంది, కాకపోతే మేము తీసుకోలేదు, బయట నుంచే చూపించాను మీకు. స్ఫటికలింగం కూడా 3 అడుగులది అనమాట స్ఫటికలింగంది కూడా. నెక్స్ట్ వచ్చేసి మహాకాల భైరవునికి ఉంది, అది కూడా ఉంది. చాలా ఉన్నాయండి. 2000 అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అనమాట. ఇందులో ఏంటి అంటే 34 భంగిమలలో గల సాయిబాబా విగ్రహాలంట. సాయిబాబా విగ్రహాలు 34 ఉంటాయి. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క భంగిమలో ఉంటాయి అన్నమాట. నేను కొన్ని చూపించాను, యాక్చువల్గా కొన్ని చూడలేదు, పర్టికులర్గా నేను చూడలేదు అనమాట. నాకు కొన్ని కనిపించాయి అందులో, ఇందులో ఉంటాయి కొన్ని చూడండి. నెక్స్ట్ వచ్చి జలలింగాలను దర్శించండి. జలలింగాలు అనమాట వాటర్లోనే ఉంటుంది, అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది అనమాట.
సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా ఉంటుంది. So bye.